బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
నూతన సంవత్సరం చాలామంది మా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం చూసుకుంటే సంవత్సరానికి సంబంధించి బ్రీఫ్గా మనం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం. వ్యాపారం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఈ విషయాల్లో కలిసి వస్తుంది అని మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళ జాతకరీత్యా కలిసే ముందు ఫస్ట్ తెలుసుకోవాలి అనుకున్నా, కలవాలన్న ప్రయత్నం మొదలు పెట్టాలి అనుకున్నా మనం ఇచ్చే ఈ సోర్స్ వాళ్ళకి చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సో ఉషా గారి శ్రీ క్రోధీ నామ సంవత్సరం, ఓకే, రాశి ఫలితాలు ఉగాది ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి మనం చర్చించుకుంటున్నామండి. ఈ మనకి మహర్షులు ఒక గొప్ప సీక్రెట్ పెట్టారండి. ఎవరైతే పంచాంగం చే చూసుకుంటారో ప్రతిరోజు వాళ్ళకి ఐశ్వర్యము, ఆరోగ్యము, అభివృద్ధి, తర్వాత ఆరోగ్యం ఇవన్నీ వచ్చేస్తాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పున్నారండి. అదేవిధంగా నూతన సంవత్సరం రోజున ఉగాది మనకి ఏమనుకుంటే శకారము, యుగాది అనుకుంటున్నాం. ఆ రోజు కనుక మన ఆ వర్షం ఫల ఫలితాలన్నీ కనుక ఫస్ట్ మనం తెలుసుకుంటే ఆటోమేటిక్ ఫిఫ్టీ పర్సెంట్ రెమెడీ తెలుసుకోవటమేనండి. ఎందుకంటే మనకు అర్థమవుతుంది ఎక్కడ బాగున్నాం ఎక్కడ బాగలేము అని చెప్పేసి. ఇది మనుషులే కాదండి, ఏమైనా దేవతలకు కూడా ఇంపార్టెంట్ అండి. మనకి తిరుపతిలో మనకు చూస్తే సుప్రభాతం సేవ చేస్తున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి మనకి ప్రతిరోజు పంచాంగం చెప్తారు. అంటే దేవుళ్ళకే పంచాంగం అవసరం అనమాట. అందుకని నేచర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా హోలిస్టిక్ అయిన ఒక పద్ధతి మన మహర్షులు మనకి ఇచ్చారండి. మనకు సంబంధించిన ఏమేమి మన రకాలుగా ధనం బాధ, ఆ బాధ, ఇన్ని బాధలు పడినా కానీ ఇది తెలుసుకుంటేనే అవన్నీ పోతాయి అని చెప్పేసి మన శాస్త్రాలు చెప్తున్నారండి. అందుకని ఇది ఒక గొప్ప ట్రాడిషను, పరంపర మనం తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఎలా ఉందో మనం తెలుసుకుందామండి. సో ఫస్ట్ ధనుసు రాశి వారికి మనకి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయండి. తర్వాత పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాద నాలుగు పాదాలు వస్తాయి. తర్వాత ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం వస్తుందండి. ఇవన్నీ వచ్చేటప్పటికి మనకి ధనుసు రాశిలో ఏ ఏ రాశి మనకి ఏ ఏ నక్షత్రంలో తెలిసిపోతూ ఉంటుంది. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఏ, యో, బా, బి, భూ, దా, భా, దా, భే ఈ అక్షరాలు మనకి ధనుసు రాశిలో వాళ్ళకి పేరు బలం, లేదంటే మోరార్ లవ్స్ ఈ సౌండ్తో ఉన్న వాళ్ళకందరికీ ధనుసు రాశి కింద వస్తారండి. వీళ్ళకి మనకి సమరీ కనుక మనం చూసుకుంటే ఆదాయం వచ్చేటప్పటికి లెవెన్ చూపిస్తుందండి, వ్యయం వచ్చేటప్పుడు ఐదు చూపిస్తుందండి. మనం చూసుకుంటే ఓవరాల్గా వీళ్ళకి ఆదాయం చాలా బాగుంది, ఖర్చులు తక్కువ ఉన్నాయని చెప్పేసి మనకు చూపిస్తుందండి. అలానే రాజ పూజ్యం, తర్వాత అవమానం, అది ఐదు ఇది ఐదుగా ఉన్నాయండి. అంటే మనల్ని ఎంత అప్రిషియేట్ చేసి పొగిడి మనకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారో ఈక్వల్గా మనకు అంతే కొంచెం ఇన్సల్ట్ చేసి సపోర్ట్ ఇవ్వడంలో కూడా ఎక్కువగా ఉంటారు. బట్ ఓవరాల్గా అదైతే జీరో అనుకోవాలి చెప్పచ్చు. బట్ ఆదాయం అయితే ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలండి ధనుసు రాశి వారికి. ఇవి కాకుండా మనకు నాలుగు మేజర్ ప్లానెట్స్ మనం చూసుకునే ఆచారం మనకు ఉందండి. అవి వచ్చేటప్పటికి శని వచ్చే శని, గురు, రాహు, కేతువుల్ని వాళ్ళు స్థిరంగా ఒక సంవత్సరం అంతా అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది మనం చూసుకుంటే ఆచారం మనకు ఉందండి. ఇలా వచ్చేప్పటికి మనం ఫస్ట్ గురువు గారిని చూసుకుంటే కనుక ఆయన సిల్వర్ మెడల్ రజతమూర్తిగా ఉండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఇస్తున్నారు ఆ ప్లానెట్ అని చెప్పుకోవాలండి. శని లోహమూర్తిగా మూడో స్థానంలో ఉండి మంచి స్థానంలో యోగ్యతను కలిగించే స్థానంలో ఉండి మనకు లోహమూర్తిగా ఉన్నారు. రాహు కేతువులు సువర్ణమూర్తిగా ఉన్నారండి. ఇది హైలైట్ అండి. జనరల్గా టెన్త్లో రాహు ఉండటం వల్ల కెరీర్కి అది ఇది ప్రాబ్లం అని చెబుతారు. బట్ మూర్తి ప్రకారంగా చూసుకుంటే సువర్ణమూర్తిగా ఉండి మంచి కలగజేస్తారు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఇస్తారని చెప్పేసి మనకి చెప్తూ ఉన్నారండి. సో శని వచ్చేటప్పటికి ఎలాంటి మంచి రిజల్ట్స్ వీళ్ళకి ఇస్తున్నారు థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఏం చెప్తుందంటే శ్రీభోగం మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థాన ప్రాప్తమారోగ్యం రవిపుత్ర తృతీయగే అని చెప్పేసి మన మహర్షులు చెప్పారండి. దాని ప్రకారం ఏమవుతుందంటే స్త్రీల ద్వారా కంఫర్టబుల్గా ఉంటారు, మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏదైనా మంచి ప్లానింగ్ చేసి దాన్ని కనుక ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటే దాన్ని మంచి స్వస్థ మనకి రిజల్ట్ వచ్చేస్తుంది. అంతకుముందు ఏదైనా కనుక వాళ్ళ పదవి పోగొట్టుకుంటే స్వస్థానం ప్రాప్తి, ఇప్పుడు మళ్ళీ తిరిగి అది వచ్చేస్తారు. తర్వాత వేరే ఊళ్ళో కానీ మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేస్తారు. అంటే అంతకుముందు కోల్పోయిన వైభవాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకునే టైం వీళ్ళకని చెప్ప అవకాశం ఉంటుందండి.
అవకాశం ఉంటుంది.
మంచి ఆరోగ్యం కలిగి ఉంటారని చెప్పుకోవాలండి. తర్వాత గురువు గారు ఎలాంటి మనకి ఇస్తారంటే గురువు గారు వచ్చేటప్పుడు సిక్స్త్ హౌస్లో ఓవరాల్గా బాగున్నారండి, సెవెన్కి మంచి రిజల్ట్స్ ఇస్తారు. బట్ కొన్ని విషయాలు వాళ్ళు ఇబ్బంది పెడతారంటే ధారాపుత్ర విరోధ వచ్చ భార్యతోటి సంతానంతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. స్వజనే కలహస్తద అంటే తన సొంత బంధువులతోటి గొడవలు అయ్యే అవకాశం ఉంది. చోరాగ్ని రూపభీతిచ్చ షష్టమే భవేద్ గురువు అని చెప్పేసి ఆరో స్థానంలో కనుక గురువు ఉంటే గవర్నమెంట్ అఫీషియల్స్ నుండి వాళ్ళ నుండి వీళ్ళ నుండి వచ్చేటప్పటికి బా అగ్ని బాధలు తీవ్ర బాధలు కలిగే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి మనకి మూడు ప్లానెట్స్ మనకు చూపిస్తుందండి. రాహు సువర్ణమూర్తిగా ఉండటంతో మంచి రిజల్ట్స్ ఇస్తారని మనం ఓవరాల్గా చెప్పుకోవచ్చు. బట్ అయినా కానీ రాహు వచ్చేటప్పటికి చిత్తభ్రంశం, అనవసరమైన మెంటల్ ఆర్గ్యుమెంట్, గిల్టీ, మానసిక ఒత్తిడిని కలగజేసే అవకాశం, స్త్రీ మూలాచ భయప్రదం, వాళ్ళ ఆఫీస్లో కానివ్వండి ఇళ్లలో కానివ్వండి ఒక స్త్రీ వల్ల వీళ్ళకి వచ్చేటప్పటికి భయం గురయ్యే నిర్ణయం జరిగే అవకాశం ఉందండి. తర్వాత గమనే కార్యనాశంచ అంటే ఎక్కువగా అటు ఇటు తిరిగి ట్రావెల్స్ చేస్తే ఆ ట్రావెల్స్లో ఇబ్బందులు వచ్చి తద్వారా రిటర్న్స్ రావు అని చెప్పేసి రాహు చూపిస్తుందండి. సో ఇది వచ్చినప్పుడు మనకు రాహు ఉండటం వల్ల అండి. బట్ ఓవరాల్గా మనం వేరే వేరే ప్లానెట్ సపోర్ట్స్ ఇంకా మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కాబట్టి అండి, ఆ కొన్ని రకాల సంస్థలు ఎలా ఉంటుంది దాన్ని బట్టి మనం మనం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి కెరీర్ కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఉద్యోగులకి the best time అని చెప్పుకోవాలండి. అప్పటి వరకు రాని ప్రమోషన్ ప్రమోషన్ వచ్చే అవకాశం ఉందండి. తర్వాత మనకి గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. తర్వాత ఏమవుతుందంటే ఈ ఎక్కువగా వాళ్ళు కెరీర్ మీద ఫోకస్ చేసి కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలండి. తర్వాత నిరుద్యోగులకి అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. బట్ ఎందుకంటే టెన్త్ హౌస్ గురువు దృష్టి ఉండటం వల్ల కేతు కూడాను సువర్ణమూర్తిగా ఉండటంలో వాళ్ళకి రాజపూజ్యం కానీ ఇవన్నీ బాగుండేసి జరిగే అవకాశం ఉందండి. తర్వాత ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి తను కూడా వాళ్ళకి ఏమవుతుందంటేనండి కొంచెం డిటాచ్మెంట్ ఫీల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అంటే ఉన్న పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి వెళ్ళిపోతున్నామే దానికి ఇబ్బంది పడుతుంటారు. బట్ మారిన ప్లేస్ కూడా వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలండి. Changing job is a positive result for them అండి. సెప్టెంబర్లో వచ్చేటప్పుడు బాగా బెనిఫిట్గా ఉంటుంది, అవకాశం ఎక్కువ ఉందండి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత కొలీగ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండి మరీ ఓపెన్గా అంత విషయాలు షేర్ చేసుకోవద్దు ఎవరైనా సరే కెరీర్ రిలేటెడ్ అని. ఎందుకంటే మనం లేడీస్ ద్వారా ప్రాబ్లం ఉందని చేసి మనం చెప్తూ ఉన్నాం. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సీనియర్ అఫీషియల్స్కి ఇచ్చి వాళ్ళ ద్వారా మళ్ళీ మీకు మీ క్రెడిట్ అంతా వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అండి. తర్వాత రాజకీయ నాయకులకి ఇప్పుడు ఎందుకు ఎలక్షన్ టైం కూడా మనకు ఉన్నాయి కాబట్టి అండి, ఓవరాల్గా పొలిటీషియన్స్కి ఇది చాలా మంచి టైం అనుకోవాలి. వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అదిగా కాకుండా ఈ రాజకీయంలో ఉన్న వాళ్ళకి ఉన్నతమైన పొజిషన్లు వచ్చే ఛాన్సెస్ కూడా ఈ టైంలో ఉందండి. తర్వాత వ్యాపారస్తులకు వచ్చేటప్పుడు పార్ట్నర్స్తో కానివ్వండి ఆదాయం చాలా బాగుంది. IT దాడులు అవి ఇవి జరిగే ఎక్కువ అవకాశం ఉంది ఉంది కాబట్టి నృపభీతిచ్చ అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ తోటి వాళ్ళతోటి కొంచెం ఆడిటింగ్స్ అవి ఇవి మీకు టెన్షన్ పడే అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలండి. షేర్ మార్కెట్లో వచ్చేటప్పటికి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా ఉండాలని మనం సూచిస్తూ ఉందండి. ఎందుకంటే కేతు ఉండటం వల్ల కట్ చేసి రిజల్ట్ వస్తాడు, స్ట్రైట్ ఫార్వర్డ్ కానీ మెంటల్గా మీరు ఒకటి రెండు డిప్స్ అయ్యే అవకాశం ఉందండి. పార్ట్నర్షిప్ బిజినెస్లు చాలా బాగుంటాయండి. ఇంకా ఎడ్యుకేషన్ కనుక చూసుకుంటే మనకి గురువు రజతమూర్తిగా ఉన్నారు కాబట్టి మనకి వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఓకే, జ్ఞాపక శక్తి కానివ్వండి, వాళ్ళ ఏమేమి ప్రిపేర్ అయ్యే ఆ చాప్టర్లో మనకి ఎగ్జామ్స్లో రావటం కానివ్వండి, తర్వాత కాంపిటేటివ్ నేచర్లో కానీ బాగుంటుంది. తర్వాత స్పోర్ట్స్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుందండి. మనం న్యాచురల్గా మనం చెప్పుకుంటాం అగ్రికల్చరల్ డామినేట్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కాబట్టి వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పాలి. ఎందుకంటే ఫోర్త్ హౌస్ కేసు మనకి సువర్ణమూర్తిగా ఉన్నారు కాబట్టి, సో రజతమూర్తిగా ఉన్నారు కాబట్టి అది కూడా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోవాలి. ఫైనాన్స్ వచ్చేటప్పటికి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది. ఆదాయం మనకి ఎక్కువ ఉన్నా కానీ ఖర్చులు కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా కొంచెం కొంచెం మనకి బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి ఖర్చులకి సంబంధించి వాటికి సంబంధించి అనమాట. మీకు ఆ హెల్త్ రిలేటెడ్ ఓవరాల్గా రాహు కేతు వచ్చేటప్పటికి లిటిల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది కానీ బట్ ఓవరాల్గా బాగుంటుంది. మనకి కేతు వచ్చేటప్పుడు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం హెల్త్ వీక్గా ఉన్నా కానీ గురువు వచ్చేటప్పటికి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల బట్ ఓవరాల్గా పాజిటివ్ అట్మాస్ఫియర్ నేను హెల్త్ రిలేటెడ్ విషయాలు చూపిస్తూ ఉంటుందండి. బట్ శాటర్న్ వచ్చేటప్పటికి వీళ్ళ ఆరోగ్యాన్ని ఎక్కువ ఇచ్చి బాగా కాపాడే ప్లానెట్ అండి. మనం మొదట్లో శ్లోకం కూడా చెప్పుకున్నాం, మూడు హౌస్లో శాటర్న్ ఉండటం వల్ల హెల్తీగా ఉంటారు, మిగతా వాళ్ళు వాళ్ళు కొంచెం ఊపైనా కానివ్వండి. ఫ్యామిలీ రిలేషన్స్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎక్కువగా సోదరులతో గొడవ పడే అవకాశం ఎక్కువ ఉందండి, కేర్ఫుల్గా ఉండాలండి. తర్వాత ఫ్యామిలీలో ప్రాపర్టీ గురించి వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఎక్కువ ఉందండి, దాన్ని కేర్ఫుల్ పెట్టుకోవాలి. తర్వాత ఇల్లు ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కానివ్వండి, తర్వాత ఏదైనా బంగ్లా లాంటివి కొనాలన్నా కానీ కొనే అవకాశం అయితే వీళ్ళకి ఎక్కువ ఉంది. బట్ అన్నదమ్ములతో గొడవ ఒకటి వస్తుంది. బట్ ఓవరాల్గా డిస్ప్యూట్స్ గురువు వల్ల వచ్చే అవకాశం ఉంది, అది తప్ప అది కూడా ప్రాపర్టీ రిలేటెడ్ కానీ మిగతా విషయాలు అయితే అంతా బాగుందని మనం చెప్పుకోవాలండి. ఇంకా మనకి వీళ్ళకి రెమెడీస్ కనుక మనం చెప్పుకుంటే ఈ సంవత్సరం మన వాళ్ళ కారభై రాష్ట్రం కూడా చదువుకోమని చెప్తూ ఉంటామండి. గురువారం రోజున శనగలు కనుక దానం చేస్తే చాలా బాగుంటుంది. వీళ్ళు ఆశ్రమాలకు కానివ్వండి, లేదంటే మఠాలకు కానివ్వండి విజిట్ చేసి Spiritual గా ఉండే స్క్రిప్చర్స్ వాళ్ళు ఏమైనా చదువుకుంటున్నారు కానివ్వండి, భగవద్గీత, అష్టావక్ర గీత కానివ్వండి, లేదంటే రామాయణ మహాభారతం, సుందరకాండ పారాయణ ఇలాంటివి కనుక చేస్తే వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి, మానసికంగా బాగా దృఢంగా ఉంటారండి.
మీరు అన్నట్టుగానే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి, దాంతోపాటు సిబ్లింగ్స్ అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూస్ అండ్ మనీ కూడా అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం కనిపించింది. ఒక హెల్త్ ఒక్కటి బాగుంది, మిగతా అన్ని ఏరియాస్లో కూడా కొంచెం అటు కొంచెం ఇటు అన్నట్టుగా కనిపిస్తుంది. జాతకరీత్యా కొంత మనం తీసుకుంటే కొన్ని మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సురేష్ గారు, సో ఈ సంవత్సరం ఏమైనా ఎవరైనా సరే వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టాలి అనుకున్నా, వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా, కుటుంబ కలహాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, ఇబ్బందికరంగా ఉంది, నా ప్రాపర్టీ ఇష్యూస్ మాకున్నాయని వాళ్ళకి అనిపించినా Astrology త్రూ మనం ఏమైనా రెమెడీస్ చేసుకునే అవకాశం ఉంటుంది అంటారా?
రెండు ముఖ్య అంశాలండి. ఒకటి, ప్రతి ఇంట్లో వేదిక Astrology తెలిసిన వాళ్ళు ఉండాలండి, అప్పుడే దానికి కనెక్ట్ అవుతారండి, దాన్ని దా దాన్ని ఉపయోగించుకొని వాళ్ళ లైఫ్ని స్మూత్గా నడిపించండి.
సో సగం వాళ్ళ హారోస్కోప్ తెలుసుకోవటం the best encyclopedia ఏంటంటే అండి వాళ్ళ హారోస్కోప్ గురించి తెలుసుకోవటమే. గూగుల్ చేసుకొని తెలుసుకోండి, అర్థం కాకపోతే కలవండి, నన్ను ఇంటర్ప్రిట్ చేయండి. మొన్న ఎవరో ఫోన్ చేశారండి, వాళ్ళు చాలా సంతోషమైంది. వాళ్ళ హారోస్కోప్లు గూగుల్ అన్నీ చూసేసుకుని నా దగ్గరకు వచ్చారు. ఏమండి నేను చూసుకున్నానండి మీ వీడియో చూసిన తర్వాత, అప్పటిదాకా Jaathakam చక్రం చూడలేదండి, చాలా ఐడియా వచ్చిందండి, ఇంకా డౌట్స్ ఉన్నాయండి, ఇంకేంటండి ఫర్దర్ అని చెప్పేసి మంచి అనాలిసిస్ వచ్చాను. నాకు హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. అలా కొంత నాలెడ్జ్ ఉండి చూసుకోవటం నేర్చుకోవాలండి. ఇంకెక్కడైనా కనుక ఎవరికైనా ఇలాంటి వాళ్ళకి బేసిక్ మాకు ఐడియా లేదు అంటే మనం చిన్న కోర్స్ డిజైన్ ఉంటే ఆ కోర్సులో నేర్చేసుకుని చేసుకోవచ్చండి. ఇది కాకుండా ఆస్ట్రాలజికల్గా మనకి ఎలాంటి పెద్ద పెద్ద సొల్యూషన్స్ అయినా సమస్యలు అయినా కానీ మనకి సొల్యూషన్స్ అనేవి ఉన్నాయండి. మన గ్రంథాలు ఆల్రెడీ చెప్పేసండి, వేదాల్లో చెప్పారు, తర్వాత వచ్చే పురాణాల్లో చెప్పారు, ఎన్నో చెప్పారు. ఆథెంటిక్ సోర్సెస్గా కానీ మనకి డెడికేటెడ్గా ఈ పరిహారాలు మనం కనుక చేసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ వచ్చే ఎఫర్ట్లెస్ జర్నీ, ఓకే, బాధలు దుఃఖాలు ఇవన్నీ అనుభవించకుండా జరుగును చేయొచ్చు. దానికి సంబంధించిన మనకి ఇండివిజువల్గా మనకి కనెక్ట్ అయితే, సో ఇది వచ్చేటప్పుడు మన బ్రాడ్ హయ్యర్ లెవెల్లో ఉంటుంది. అది దశాభుక్తి మారచ్చు, లగ్నం పెట్టి మారచ్చు, ఎలా ఉంటుంది బట్టి మనం చూడొచ్చు అనమాట. ఇంకా కొన్ని రకాల శాపాలు దోషాలు ఇవన్నీ ఉంటాయి కనబట్టి వీటిని కూడా మనకి ఏదైనా ఉంటే ఫిగర్ అవుట్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు, Spiritual గా గైడెన్స్ ఇవ్వచ్చు, యాస్ట్రాలజికల్ గైడెన్స్ ఇవ్వచ్చు. Life style is a major important. నా లైఫ్ స్టైల్ is నా హారోస్కోప్లో రాజాయోగం ఉంది కానీ నా లైఫ్ స్టైల్ దానికి సరిగా లేదు. మన లైఫ్ స్టైల్ కనుక కరెక్ట్గా కనుక చేసుకుంటే మన హారోస్కోప్లో ఉన్న చాలా యోగాలు మన త్రూ మన లైఫ్ స్టైల్ ద్వారానే మన డిసిప్లైన్ ద్వారా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చాము.
తప్పకుండా. అండ్ దాంతోపాటు ఎవరైతే ఫినాన్షియల్ ఇబ్బందులు పడుతూ ఉన్నారో, మనీ స్ట్రక్ అవ్వడం, అప్పుల పాలవ్వడం, లేదా ఏదో ఒక సమస్య వల్ల డబ్బు పైన ఎఫెక్ట్ పడడం, ఊరికే హాస్పిటలైజ్డ్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం కంటిన్యూస్గా. లేదంటే డబ్బు స్థిరంగా ఉండకపోవడం, ఎంత కష్టపడ్డప్పుడు కూడా ఇంట్లో మనీ ఉండట్లేదు అన్న వాళ్ళందరికీ కూడా కనకధార హోమం అనేది ఒకటి మనం నిర్వహించడం జరుగుతుంది కూడా, అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నామని కూడా మీరు చెప్తూ ఉన్నారు కాబట్టి సో దాని డీటెయిల్స్ ఏంటి సార్ అసలు?
సో ఇది కనకధార అని ఎందుకు పెట్టామంటేనండి, మనిషికి ధర్మార్థ కామమోక్షాలు, ఈ జన్మ ఎత్తింది మళ్ళీ జన్మ ఎప్పుడో రోజు ఎండ్ అవుతుందండి. ఈ మధ్యలో మన ఆత్మ ఈ శరీరంలో నుంచి జరుగుతూ ఉంటుందండి. అయితే మనకి మన హిందూయిజం మనకి సాంప్రదాయం ప్రకారం కానీ మన పద్ధతుల ప్రకారం మనకి మనిషి నాలుగు రకాల పనులు చేయాలి. ఒకటి ధర్మాన్ని చేయాలి, డ్యూటీ చేయాలి, అర్థాన్ని సంపాదించుకోవాలి, తదనుగుణంగా భౌతికమైన కోరికలన్నీ తీర్చుకోవాలి, పైకి వచ్చేటప్పుడు మనకు బ్లిస్ఫుల్ స్టేజ్కి వెళ్ళిపోవాలి, ఇవన్నీ సాచురేట్ చేసి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనం వర్క్ చేస్తున్నామో ధనం రావట్లేదు, వచ్చిన ధనం ఫస్ట్ నువ్వు శాలరీ పడితే ఐదో ఆరో తారీఖుల్లో ఖర్చు అయిపోతుంది. ఎక్కడో డబ్బు ఉంది తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాము, తదనుగుణంగా మళ్ళీ రిటర్న్స్ మనకు రాలేదు, లాక్ అయిపోయాము. మన డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చాము, అక్కడ లాక్ అయిపోయాము. ఎప్పుడు చేసినా కానీ జీవితంలో అదుగు బొదుగులేదు, మైండ్ అంతా ధనం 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 దగ్గరే ఉంది. కామాలు ఎప్పుడు తీర్చుకుంటాం? ఎప్పుడైతే కామాలు తీర్చుకోతాం మోక్షానికి ఎప్పుడు వెళ్ళిపోతాం? ఇక్కడ స్ట్రక్ అయిపోయారండి చాలామంది. సో మనం ఇండియాలో వచ్చేటప్పటికి ప్రతి ఇంట్లో కోడిగుడ్డంత బంగారం ఉండేదని, ఓకే, ఎప్పుడు ఏడు ఏమంటారు ఏడు వారాలు నగలు పెట్టుకునే వాళ్ళని, ఎవరన్నా గెస్ట్లు వస్తే ఎలా దాన ధర్మాలు చేయడానికి ఒకళ్ళొకళ్ళు పోట్లాడుకునేది మన చరిత్రలో చూసే ఉంటాం. ఎందుకంటే హైదరాబాద్ గోల్కొండలో ఇక్కడ రాసులు రత్నాలు డైమండ్లు అమ్మని మనం ఎన్నోసార్లు చదువుకున్నాం కదండి. సో అలాంటి వాళ్ళు ఈ టైంలో వచ్చేటప్పటికి ఈఎంఐల బాధ, ఆ బాధ, ఈ బాధ, జాబ్లో రాకపోవటం వాళ్ళకి ఎక్కడో ఎక్కడో సంథింగ్ మన పద్ధతుల్లో మిస్ అయిపోయిందండి. అందుకని మేము ఏం చేసామంటే మనకి శాస్త్రాలు మన వేదాలు ప్రామాణికంగా తీసుకొని అందులో ఏమేమి చెప్పారు అని చెప్పేసి తీసుకొని తర్వాత ఇలాంటి వేద పండితుల సమక్షంలో కూర్చొని కనకధార అనే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసామండి.
ఓకే.
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళకు ఒక సొల్యూషన్ మనకు ఆ ప్రోగ్రాం ద్వారా మనకు చూపించాలి అని చెప్పేసి చేసామండి. సో ప్రతి ఒక్కళ్ళు ఇది ఏమైందంటే ఆథెంటిక్గా ఇది చేసేవాళ్ళు కావాలండి. ఓకే, మనకి కరెక్ట్గా ఎవరైతే ఈ పురాణాలు ఈ పండితులు చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఆథెంటిక్గా మనం డిజైన్ చేసాము. ప్లస్ దాన్ని అలానే చక్కగా మనకి శాస్త్రాలు ఏ విధంగా చెప్పారు అదే విధంగా ఆ ప్రోగ్రామ్ కూడా నడిపించాలని ముఖ్య ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేసామండి. దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
తప్పకుండా sir, thank you sir, thank you so much.
Thank you అండి.
Suresh గారు చెప్పినట్టుగా మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కనకధార హోమం అతి త్వరలో నిర్వహించబోతున్నాం కాబట్టి ఎవరైనా ఈ హోమానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ కాంటాక్ట్ నుండి మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు జాతకరీత్యా ఎవరికైనా సలహాలు సూచనలు కావాలి అనుకున్నా సురేష్ గారు అవైలబుల్ ఉంటారు. కింద స్క్రోల్ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.